నమస్తే, 3T TV news కి స్వాగతం. నారాయణపేట జిల్లా ఉట్కూరు గ్రామంలో మున్నూరు కాపు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించిన గ్రామ సర్పంచ్ మున్నూరు కాపు పెద్దలచే మున్నూరు కాపు సోదరులు వ్యవసాయ రంగంలో, ఆర్థిక రంగంలో బడుగు బలహీన వర్గాల వారిలో ఏకమై ముందుకు సాగాలని పెద్దలు కోరారు. మున్నూరు కాపు పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
తీయండి సార్, తీయండి సార్.
ఓపెన్ చేయండి. లే, ఓపెన్ చేయి.
సార్ మీరు కొంచెం వెనక్కి రండి. అన్న కొంచెం వెనక్కి, అన్న కొద్దిగా దగ్గర రండి.
ఇట్లా సైడ్కి జరుగు, సైడ్కి వెనక్కి జరిగితే సెట్.
సార్ ఒక్క నిమిషం, క్యాలెండర్ కొంచెం కిందికి పట్టుకోండి sir. Okay sir, just wait sir, అలాగే ఉండాలి. Once again, just wait, once again sir, కొద్దిగా అండి. Okay sir.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపు ఐక్యత, మున్నూరు కాపు ఐక్యత.
అయిపోయింది.